చాలా బాగుందన్న. ఈ
పెట్టుకో పర్లేదు, పెట్టుకో పెట్టుకో, రోల్ రైడ్ ఎలా ఉంది పెట్టుకో. బ్రో ఎలా అనిపించింది hit 3 trailer?
Hit 3 అంటే చాలా బాగుందన్న. నాకైతే చాలా అన్నిటికన్నా నాకు ఇది బాగా నచ్చింది. ఎగిరేయడం అంటే మామూలుగా కత్తితోని నరకడము, ఈ ఈ డైలాగ్స్ ఇవన్నీ చాలా బాగుంది. నాకు హిట్ 3 బాగా నచ్చింది. ఇంకా <clears throat> ఇంకా చెప్పాలంటే nani గురించి చిన్న చిన్నగా మెల్లమెల్లగా డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుండి మెల్లమెల్లగా వచ్చాడు. అది కొద్దిగా బాగా నచ్చింది.
So ఏంటంటే ఇప్పుడు కొంచెం మాస్ ఆడియన్స్ కి దగ్గరే ఛాన్సెస్ ఏమైనా ఎక్కువ ఉన్నాయి అంటే దసరా కానీ,
100% ఉంది, 100% ఉంది. అది మాత్రం 100% ఉంది. దీనికైతే ఎలాంటిదైతే తీసుకోబోదు. 100% అయితే బ్లాక్ బస్టర్ 100% అయితే కొడుతుంది.
అంటే ఇప్పుడు దాకా nani టైర్ 2 హీరో లానే కన్సిడర్ చేశారు కదా, అంటే చిన్న హీరో లాగా. ఇప్పుడు దీన్ని ఏమన్నా పెద్ద హీరో అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? టైర్ 1
100% చేయొచ్చు, చేయొచ్చు. ఎందుకంటే ఇక ఇప్పుడు అంతెందుకు, డీజే టిల్లు హీరో ఉన్నాడు కదా సిద్ధు, ఆయన అసంటోడే మెల్లమెల్లగా పైకి ఎదుగుతుండు. ఈయన చిన్న హీరో కదా, ఇక్కడ నుండి పై దాకా వచ్చాడు. ఎట్లయినా 100% అయితే పై పెద్ద హీరో అయితే 100% అయితే. ప్రొడ్యూసర్ ఉన్నాడు, ప్రొడ్యూసర్గా చేశాడు. ఏది మన కోర్టుకు ప్రొడ్యూసర్ చేశాడు.
దీనికి కూడా వాళ్ళే ప్రొడ్యూసరా?
అంటే చెప్తున్నాను అన్న అట్లానే.
ఓకే
ఈ మెల్లమెల్లగా అయితే 100% అయితే పెద్ద హీరో 100% నాకైతే నమ్మకం ఉందన్న.
సో ఇంత వైలెంట్ గా nani ఫస్ట్ టైం కదా చేయడం.
అది ఇది అవునవును, ఇది ఫస్ట్ టైము ఇంత వైలెంట్గా తీయడము. ఇక ఆల్రెడీ టీజర్ మొన్న కోర్టులో చెప్పాడు, ఏమని, ఈసారి గల్ల ఎగిరేసుకొని మరీ చెప్పచ్చు అది ఇది అని చెప్పేసి చెప్పాడు, నానియే చెప్పాడు.
ఓకే.
అట్లానే ఉంటుంది గల్ల ఎగిరేసుకుంటే.
సార్ ఇంత ఇంత మాస్ గా చాలా వైలెంట్ గా అనిపిస్తున్నారు కదా, మరి ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారంటారు nani?
100% చేస్తారండి. వాళ్ళకి కావాల్సిందే అది కదండి. ఈ రొమాన్స్లు ఎవడు చూస్తాడండి ఎక్కువ శాతం అంటే చూస్తారు యాక్షన్ది. nani ఎప్పుడు ఏంది కామెడీయే చూస్తారు. ఒక్కసారన్నా యాక్షన్ ఏదో ఒకటి గట్టిగా రావాలి కదా. యాక్షన్ అయితే 100% చూస్తారు గట్టిగా.
ఒక పోలీస్ ఆఫీసర్ గా అంటే ఇంత రక్తపాతం అవసరం అని అనిపించింది.
అంతెందుకు హిట్ 2లో చూసాము, లాస్ట్ మూమెంట్లో వచ్చాడు.
ఓకే,
ఒడ్డె నవీన ఏదో అడవిశేషు, అడవిశేషు లాస్ట్ సీన్ ఎట్లుందండి, ఆయన ఇచ్చినది ఎట్లుంది?
అడివిషన్.
పర్లేదన్న, బాగానే ఉంది 100%.
సో సినిమా అయితే కుమ్మేస్తుందా?
అంటే ఈ సినిమాతో న్యాచురల్ స్టార్ నుండి పాన్ ఇండియా స్టార్ అవుతాడా nani?
అంత అవ్వకపోవచ్చు, ఇక మెల్లమెల్లగా ఇక ఈ యాక్షన్స్ బట్టి, అంటే మామూలుగా ఇప్పుడు ఈ యాక్షన్ గట్టిగా తీస్తున్నాడు, ఇంకొకటి వేరే లెవెల్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకెక్కువ తీసాడు అనుకోండి, నిజంగా 100% అయితే 100%.
nani సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి?
నాకు భలే భలే మొగాడు,
ఓకే,
ఎందుకంటే నాకు అదే ఉందిలే కానీ చెప్తున్నా.
అంటే క్యారెక్టర్ కనెక్ట్ అయ్యారా?
లేదు, నన్ను చూసి తీసినట్టుంది అది.
Hi bro.
మరి nani గారి hit 3 ఎలా అనిపించింది?
బాగుందన్న, ఇక కొత్తగా ఉంది. హిట్ 1 హిట్ 2 అంత హిట్ అయినాయి కదా, హిట్ 3 కూడా పెద్ద హిట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో nani గారు మాస్ లుక్ తో కనిపిస్తున్నారు. క్లాస్ను వదిలేసారో ఏమో తెలియట్లేదు, అన్ని మాస్ లో చేస్తున్నారు కాబట్టి ఆ డైలాగ్ వెర్షన్ కూడా అసలు మామూలుగా లేవు. nani గారు ఎంత చేంజ్ అయిపోయారు ఏందా అనిపిస్తుంది.
అది hit 3 కోసం ఫుల్ వెయిటింగ్.
సో మరి Nani గారిని ఎప్పుడు మనం ఒక లవర్ బాయ్ గా, ఫ్యామిలీ మ్యాన్ గానే చూసినాం కదా, మరి ఇంత వైలెన్స్ ని ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారంటారు?
ఎందుకు యాక్సెప్ట్ చేయరు? యాక్సెప్ట్ చేయరు. ఇప్పుడు దసరా మూవీ ఉంది, దాంట్లో ఎంత వైలెంట్గా ఉన్నారు
కానీ ఇంత వైలెన్స్ లేదు కదా, మరి blood తో మొత్తం బాత్ చేసుకున్నారు, స్నానం చేశారు బ్లడ్ తో.
చెప్పలేం కదా, ట్రైలర్లో అలా చూపించారు. మూవీ చూస్తేనే కదా తెలిసేది. ఫస్ట్ హాఫ్ వేరేలా ఉండొచ్చు, సెకండ్ హాఫ్కి వచ్చేసరికి మాస్లో ఉండొచ్చు.
సో మరి ట్రైలర్ చూసుకున్నట్లయితే మనకు Nani గారు ఎందుకో డ్యూయల్ రోల్ చేస్తున్నారు అని చెప్పి అందరికి డౌట్ వచ్చింది. ఎందుకంటే ఒక సైడ్ మర్డర్స్ చేస్తూనే ఇంకో సైడ్ పోలీస్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారు. ఒకవేళ డ్యూయల్ రోల్ అయితే hit 3 ఎలా ఉండబోతుంది?
అంతే, ఇంకా మామూలుగా ఉండదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు డ్యూయల్ రోల్ అంటే తక్కువ Nani గారు చేసింది. సో ఈ మధ్యకాలంలో కూడా డ్యూయల్ రోల్తో ఎవరు రాలేదు. సో ఇది డ్యూయల్ రోల్ అయితే మూవీ వేరే లెవెల్లో ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
సో మరి మీకు పర్సనల్ గా ట్రైలర్ లో ఏం నచ్చింది?
ట్రైలర్లోనా? ట్రైలర్లో అంటే డైలాగ్ వర్షన్ బాగా నచ్చిందన్న. అతను చెప్పే డైలాగ్ మూమెంట్ కానీ అంటే కొత్తగా అనిపించింది. ఆ బ్లడ్తో కానీ ఆ కొట్టే సీన్లు కానీ అవన్నీ కొత్తగా అనిపించింది. అది
సో పర్సనల్ గా Nani సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏంటి?
నాకు బాగా నచ్చిన మూవీ ఏంటంటే బలిబలి మగాడివోయ్.
ఓకే
బలిబలి మగాడివోయ్ సినిమా అంటే బాగా ఇష్టం నాకు.
ఓకే
ఆ సినిమా నుంచి నేను Nani గారి మూవీ ఏది మిస్ అవ్వలేదు ఇంతవరకు.
ఓకే. అంటే ఈ సినిమాతో పర్టికులర్ గా ఈ hit 3 సినిమాతో న్యాచురల్ స్టార్ నుండి పాన్ ఇండియా స్టార్ అవుతాడా?
పక్కా ఈ దసరా మూవీతోనే అవ్వాల్సింది, కానీ ఈ మూవీతో పక్కా అవుతారని అనుకోవచ్చు.
ఓకే.
దసరా మూవీ మిస్ అయింది, సో ప్యారడైజ్ మూవీతో పాన్ ఇండియా మూవీ హీరో అవ్వచ్చు పక్కా.
సో ప్యారడైజ్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్యారడైజ్ చూసాం కదా, ట్రేజర్ ఏదో గ్లిమ్స్ వదిలేరు కదా, దాంట్లో లంచ్ అనే డైలాగుని బట్టి మూవీ ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని వెయిట్ చేస్తున్నాం అంతే.
ఓకే. సో అంటే కోర్ట్ మూవీ ప్రీ రిలీజ్ అప్పుడు కూడా ఈ సినిమా చూసి మీకు నచ్చితేనే hit 3 చూడండి అన్నారు కదా. సో కోర్ట్ మూవీ మీరు చూసారా, నచ్చిందా?
చూశాను
అయితే ఈ సినిమా కూడా చూస్తారా మరి, వెళ్తారా థియేటర్కి?
పక్కా. Nani గారి మూవీస్ చూసే నేను హైదరాబాద్ ఇండస్ట్రీకి వచ్చింది. అతని ఇన్స్పిరేషన్తోనే నేను హైదరాబాద్ వచ్చాను. సో అతని మూవీస్ మిస్ అయితే ఎలా? అది.
హాయ్ అండి.
హాయ్ అండి.
మరి Nani గారిది hit 3 trailer release అయింది, ఎలా అనిపించింది?
ఒక సంచలనానికి తెర తీశారనిపిస్తుంది. ఒక పాన్ ఇండియా మూవీకి దారి, ఆయన పాన్ ఇండియా హీరోగా మారడానికి ఈ సినిమా దోహదపడుతుంది అనిపిస్తుంది. నిజంగా గొప్ప సినిమా చేశారండి. మా కుర్రోళ్ళు చెప్పిన సమాచారం ప్రకారం hit 3 చాలా పకడ్బందీగా పాన్ ఇండియా రేంజ్లో చాలా నూతనంగా నిర్మించారని చెప్పేసి మన కుర్రోళ్ళు చెప్పుకుంటున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా మన ప్రభాస్ గారు కానీ అల్లు అర్జున్ గారు కానీ ఈ స్థాయికి పాన్ ఇండియా హీరోగా ఎదగడానికి మన రామ్ చరణ్ గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ ఈ స్థాయికి Nani చేరబోతున్నాడు అని తెలుస్తుంది. చాలా గొప్ప సినిమా తీశారంట.
ఇప్పుడు చూసిన ట్రైలర్ మామూలుగా ఉందా? ఇంతకుముందు చూసిన ట్రైలర్ కంటే కూడా ఈవేళ నేను nani గారు చూసిన ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఖచ్చితంగా ఒక సంచలనానికి దారి తీస్తున్నారు nani గారు.
సో మరి nani గారు ఎప్పుడు ఫ్యామిలీ మ్యాన్ గా ఒక లవర్ బాయ్ గానే కనిపించారు.
అవును,
మరి ఇందులో చాలా వైలెంట్ గా కనిపిస్తున్నారు. అంటే ఇంత వైలెన్స్ ని జనాలు యాక్సెప్ట్ చేస్తారా nani గారి సైడ్ నుంచి?
ఖచ్చితంగా చేస్తారండి. మరి దసరా అంత హిట్ ఎందుకైంది? అంత రగ్గడి క్యారెక్టర్ చేసినా సరే దసరా ఎంత సూపర్ డూపర్ హిట్ అయింది. కాబట్టి nani గారు గొప్ప యాక్టర్, మంచి పర్ఫార్మరు. న్యాచురల్గా అతను ఏ డైలాగ్ చెప్పినా, ఏ పర్ఫార్మెన్స్ ఏ విధంగా చేసినా సరే, ఏ క్యారెక్టర్ చేసినా అద్భుతంగా చేయగలిగినటువంటి గొప్ప నటుడు nani గారు. అలాంటప్పుడు ఫలానా క్యారెక్టరే nani గారికి అని చెప్పి మనం అనలేము. అంటే న్యాచురల్ స్టార్, ఫ్యామిలీ స్టార్ అంటారు తప్ప ఈ సినిమాతో పాన్ ఇండియా స్టార్ అంటారు వాస్తవంగా.
సో మరి చాలా మంది nani గారి ట్రైలర్ చూసిన తర్వాత ఎందుకో nani గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారేమో అని డౌట్ వచ్చింది. ఎందుకంటే ఒక సైడ్ మర్డర్ చేస్తున్నారు, ఇంకో సైడ్ పోలీస్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారు. సో డ్యూయల్ రోల్ ఒకవేళ అయితే hit 3 ఎలా ఉండబోతున్నారు?
నేను కూడా అలాగా నాకు కూడా అనిపించింది, కానీ మరి ఒక్కరే అనిపించిన తర్వాత ముందు ఇద్దరు ఉన్నారేమో అనిపించింది. కానీ చూద్దాం ఎంతమంది ఉన్నా, ఇద్దరు ఉన్నారేమో నాకు తెలియదు. కానీ నిజంగా సినిమా మాత్రం చాలా పకడ్బందీ ప్లాన్తో సక్సెస్ చేయాలని, పాన్ ఇండియాలోకి వెళ్ళాలని పకడ్బందీగా నిర్మించినట్టు మాత్రం కొంచెం సినీ వర్గాల పోగొట్ట వాస్తవంగా. నేను అనుకునేది ఏంటంటే వాస్తవంగా nani గారు పర్ఫార్మెన్స్ మాత్రం చాలా సూపర్ డూపర్ హిట్గా ఉంటుంది. ఒక గొప్ప వ్యక్తిత్వానికి, గొప్ప నటనకి, అద్భుతమైన పర్ఫార్మెన్స్కి nani గారు పర్ఫెక్ట్.
హాయ్ బ్రో, మరి hit 3 trailer ఎలా అనిపించింది?
హాయ్ అన్న. చాలా బాగా అనిపించింది అన్న.
ఏం నచ్చింది ట్రైలర్?
nani రోల్ అనేది చాలా నచ్చింది. ఆ వైలెంట్ కానీ తను తీసుకున్న క్యారెక్టర్ చాలా నచ్చింది అలా.
సో మరి ఈసారి హిట్ కొడుతుందా hit 3?
పక్కా అన్న.
సో మరి nani గారు చాలా వైలెంట్ గా కనిపిస్తున్నారు కదా, ఇన్ని రోజులు మనకు ఒక ఫ్యామిలీ మ్యాన్ గా, లవర్ బాయ్ గానే కనిపించారు. మరి ఇంత వైలెన్స్ ని ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా?
యూత్ అయితే చేస్తారన్న, ఫ్యామిలీ ఎంటర్టైన్ కాబట్టి వచ్చి వాళ్ళ గురించి చెప్పలేము. యూత్ అయితే పక్కా వాళ్ళకైతే నచ్చుతాను.
కొంచెం వైలెన్స్,
ఎందుకంటే దసరా చూసారు కదా అన్న, అందులో కూడా అట్లనే కదా వైలెంట్ కాబట్టి పక్కా నచ్చుతుంది.
కొంచెం బ్లడ్ వైలెన్స్ ఎక్కువ అయిపోయింది కదా, మరి అంటే యాక్సెప్ట్ చేస్తారా? అంటే పోలీస్ ఆఫీసర్ గా ఇంత చేయొచ్చా అని?
అంటే కేసు అలాంటిది కదా అన్న, చేయొచ్చు.
ఓకే.
సో మరి
ఎందుకంటే ఆ సినిమా స్టోరీ అనేది ఇన్వెస్టిగేషన్ కాబట్టి తప్పులేదన్న అట్లా.
సూపర్. సో మరి nani గారిది డ్యూయల్ రోల్ అని చెప్పి అందరు డౌట్ పడుతున్నారు. ఒక సైడ్ మర్డర్స్ చేస్తూ ఒక సైడ్ పోలీస్ ఆఫీసర్ గా వ్యవహరిస్తున్నారు కదా. ఒకవేళ డ్యూయల్ రోల్ ఉండి ఉంటే hit 3 ఎలా ఉండబోతున్నారు?
థ్రిల్లింగ్ గా సస్పెన్స్ ఇంకా థ్రిల్లింగ్ ఉంటుంది అన్న. ఎందుకంటే చెప్పలేం లాస్ట్ వరకు, ఎందుకంటే స్టార్టింగ్ చూపాడు కాబట్టి లాస్ట్ వరకు కాబట్టి సస్పెండ్ ఉండొచ్చు అది ఆ డ్యూయల్ రోల్ అనేది.
సో మరి కోర్ట్ ప్రమోషన్ లో ఒకవేళ కోర్ట్ మూవీ బాగాలేదు అని అంటే hit 3 చూడొద్దు అని చెప్పి చెప్పారు కదా. సో మరి అంత కాన్ఫిడెంట్ గా
అవును, ఆ కాన్ఫిడెన్స్ అనేది నచ్చింది అన్న చాలా. ఎందుకంటే తను చెప్పాడు కోర్ట్ మూవీ మీకు నచ్చితే, ఇది నచ్చితేనే మీరు మే 1కి హిట్ 3 ఉంది రాండి, లేకపోతే లేదు.
అంటే ప్రొడ్యూస్ చేసిన మూవీ గురించి అంత కాన్ఫిడెంట్ గా ఉంటే ఈ మూవీ గురించి ఎంత కాన్ఫిడెంట్ గా ఉంది?
తెలిసిపోయింది కదా అన్న, ఆ ప్రొడ్యూస్ చేసిన మూవీ అంత కాన్ఫిడెన్స్ ఉందంటే తను తీసే మూవీ ఇంకెక్కువ కాన్ఫిడెన్స్ ఉంటుంది.
సో ఇప్పుడు అంటే ప్యారడైజ్, హిట్ ఇలాంటి సినిమాలు Nani దసరా ఇలా డిఫరెంట్ స్క్రిప్ట్స్ వెళ్తున్నాడు కదా, Nani పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళే ఛాన్స్ ఏమైనా ఉన్నాయా? అంటే మార్కెట్ ఎస్టాబ్లిష్.
ఆ హిట్ 3 వల్ల వెళ్ళొచ్చు అన్న, ఎందుకంటే అంటే హిట్ 1, 2 ఆ నుంచి వచ్చింది కదా అన్న, హిట్ 3 ద్వారా వెళ్ళొచ్చు పాన్ ఇండియాకి. ఎందుకంటే చాలా ఇన్వెస్టిగేషన్ డిఫరెంట్ ఉంటుంది కదా అన్న మూవీ అనేది, కాబట్టి నచ్చచ్చు.
సూపర్.